హలో అండి, welcome back to my channel Hemalatha Gopi chandu vlogs. Today vlog అనమాట. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందనమాట నేనైతే వ్లాగ్స్ అయితే ఏం పెట్టడం లేదనమాట. ఇవి నేను తెచ్చుకున్న సరుకులు అనమాట. మేము యూస్ చేసే రిన్ను టూ కేజీస్ చక్కెర, త్రీ కేజీస్ బ్యాళ్ళు, ఒక టర్మరిక్ పౌడర్, సర్ఫ్, వర్ష, అది టర్మరిక్ పౌడర్ ఏదో ఉంది పేరు కనిపించలేదు. రెండు సబ్బులు అయితే నేను యూస్ చేస్తాను అనమాట. కార్తీక షాంపూ నా హెయిర్కి నేను యూస్ చేస్తాను. హెయిర్ అయితే కొంచెం బాగానే గ్రోత్ ఉంటుంది. మేము బాడీకి యూస్ చేస్తే మైసూర్ శాండిల్ సోప్స్ అనమాట. ఇవి మేమైతే ఇవే యూస్ చేస్తాం. మా బాబుకి నాకు ఇవే యూస్ చేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి కారం అనమాట. బయట మార్కెట్లో తీసుకొచ్చుకునే కారం మంచిగా ఉండదన్నమాట. అందుకే నేను జిన్ను పడతారు కదండి, అక్కడ తీసుకొని వస్తానన్నమాట కారం. అక్కడైతే బాగుంటుంది అనమాట కారం. కేజీ వచ్చేసి ఒక రెండు వందల అరవై రూపాయలు చెప్పినారు కేజీ. ఇది వచ్చేసి బయటికి వెళ్ళినప్పుడు ఏదో తినడానికి తెచ్చుకుంటాం కదా పాలకోవా, చాట్ అసలు లేదనమాట. ఇది చాట తెచ్చుకున్నాను అనమాట. హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంట్లో ఏం చెరుక్కోవడానికి లేకుంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే చాట తెచ్చుకున్నాను అనమాట. ఇవైతే స్నాక్స్ తినడానికని. మా బాబు ఉన్నాడు కదా, ఇంకా వాడికి మాకి అని స్నాక్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. స్నాక్స్ ఖచ్చితంగా ఉండాలి కదా. ఇది వచ్చేసి కుక్కర్ అనమాట. నన్ను ఒక వన్ మంత్ నుంచి అడగంగా అడగంగా ఈరోజు వచ్చిందనమాట. నైన్టీన్ హన్ నైన్టీన్ ఎంఆర్పి రేట్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ అని ఉందనమాట. మేము అడగంగా షాప్ ఆయన అడగంగా అడగంగా ఫైవ్ హండ్రెడ్లో తీసుకున్నాను ఈ కుక్కర్ని. దీన్ని అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. లోపల ఎలా ఉందో అని తీయడం అయితే తీస్తున్నాను అనమాట. షాప్ ఆయన వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చెప్తున్నాడు. మేము అడిగి అడిగి ఫైవ్ హండ్రెడ్ ఖచ్చితం అని చెప్పి తీసుకున్నాను అనమాట. మూత అయితే క్వాలిటీ కొంచెం బాగానే ఉంది, కానీ ఇది కింది అయితే కుక్కరు మందం అయితే లేదనమాట. సల్పా ఉంది, పతలా ఉందన్నమాట కుక్కరు. ఇది వారంటీ కార్డు అని ఏదో ఇచ్చింది, దాంట్లో వచ్చిందనమాట. ఫైనల్ ఒక వన్ మంత్ నుంచి అట్టే తిప్పలు పడి తిప్పలు పడి అట్లే ఉంటుంటే నేనైతే కుక్కర్ లేకుండా, కుక్కర్ లేనందుకు నాకు ఇది అయిపోతుండే అనమాట. ఫైనల్లీ కుక్కర్ వచ్చిందనమాట. డైలీ కుక్కర్లోనే చేసుకోవచ్చు పప్పు. కుక్కర్లో పెడితే ఒక ఐదు పది నిమిషాల్లో పప్పు అయిపోతుంది. ఇంకా ఫైనల్లీ కుక్కర్ అయితే.